ఇవ్వడం జరిగింది. 100 మందికి మేము పళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశాము. మరి ఈ
అదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని సుంకిడి తెలంగాణ మహారాష్ట్ర అంతర్రాష్ట్ర రహదారిపై బీసీ సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. సంఘటనా స్థలానికి ఎస్ఐ రాధిక తన సిబ్బందితో చేరుకుని రాస్తారోకో విరమించారు. ఈ సందర్భంగా మండల బీసీ సంఘం నాయకులు రవికాంత్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం 42% రిజర్వేషన్ను సాధించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి నిన్న మన కోర్టులోకి వెళ్ళడం జరిగింది. న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తాయని తెలిసేసి స్థానిక సంస్థల్ని హడావుడిగా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ మరొకసారి బీసీల్ని మోసం చేయడం జరిగింది. ఇప్పటికీ బీసీలను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, 42% రిజర్వేషన్ అమలైన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలా. బీసీ మంత్రులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలకు కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా BRS party, Congress party, BJP, BC నాయకులందరినీ ఒకే వేదిక మీదకి వచ్చి ఎలాంటి సమస్య లేకుండా బీసీలకు న్యాయం జరుగుతుందో అది చూసుకొని చెప్పేసి 42% రిజర్వేషన్ అమలు చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలా. మళ్ళీ ప్రభుత్వం ఈరోజు నిన్న మహేష్ కుమార్ గౌడ్ 42% అమలు చేసిన తర్వాతనే పోతామని చెప్పేసి మళ్ళీ ఒక డ్రామా ఆడుతూ ఉన్నాడు. మళ్ళీ ఏదో ఒక డ్రామా ఆడి పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తాం, పార్టీ పరంగా ఇస్తామని చెప్పేసి ఇస్తే మేము ఒప్పుకునేది లేదు. 42% మాకు చట్టపరంగా ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలా. లేని పక్షంలో బీసీలము ఎన్నికల్ని బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎలా జరిగిందో బీసీ ఉద్యమం కూడా అలాగే జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం.
అసలే పేద